నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ను, టూరిజం మంత్రి కందుల దుర్గేష్ను మర్యాదపూర్వకంగా కలిసిన జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, టూరిజం మంత్రి కందుల దుర్గేష్ను అసెంబ్లీలో జనసేన పార్టీ శాసనసభ పక్ష కార్యాలయంలో నర్సీపట్నం జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు తన బృందంతో బుధవారం మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా అప్పన్న దొరబాబు ఇరువురు మంత్రులను నర్సీపట్నం నియోజకవర్గంలో పర్యటించాలని, జనసేన పార్టీని బలోపేతం చేయాలని సూచించడం జరిగిందని అన్నారు. దీనిపై మంత్రి నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ సానుకూలంగా స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు బైన మురళి, పోతల గణేష్, లంక సత్యనారాయణ, గొప్ప కృష్ణ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.